హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి షమ్లాని. వాళ్ళ రెసిపీ వచ్చేసి పాలకూరతోని ఇన్స్టెంట్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర నచ్చని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ. ముందుగా అయితే నేను పాలకూరని నీట్గా కడిగేసి కట్ చేసి పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి ఇంగ్రీడియంట్స్, మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే చాలా సింపుల్, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేయొచ్చు. పాలకూర ఇష్టపడని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, చపాతీలోకైనా టేస్ట్ బాగుంటుంది. ముందుగా అయితే ఒక కప్పు ఆనియన్స్ మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చాపింగ్ నేను చాపింగ్ బోర్డులో తీసుకున్నాను. మీకు చాపింగ్ బోర్డులోకి లేకుంటే మిక్సీలోకి వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక ఒక వెల్లుల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ ఇస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ కచ్చా పచ్చగా కావాలి కాబట్టి ఆనియన్స్ వెల్లుల్లి కాబట్టి నేను ఇక్కడ చాపింగ్ బోర్డులో వేసినాను. మీరు మిక్సీలో వేసుకున్నా కూడా కచ్చా పచ్చగానే చేసుకోవాలి, అలా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అక్కడక్కడ ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. పాలకూరలో వెల్లుల్లి ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గ కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసుకోవాలి. మీ తగినట్టుగా స్పైసీ చూసుకొని యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీ ఉప్పు కారం అన్నీ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కోర్స్గా ఒత్తుకుంటే సరిపోతుందండి. ఈ చాపింగ్ బోర్డ్ అయితే చాలా యూజ్ అవుతుంది. క్యారెట్ ఫ్రై కానీ బీట్రూట్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. డెఫినెట్గా మీరు ఒకసారి పర్చేస్ చేయాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి పర్చేస్ చేయండి. చాలా టే యూస్ఫుల్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టేసుకొని కడాయిలోకి ఆయిల్ తగ్గట్టుగా మీ కర్రీ క్వాంటిటీ తగ్గట్టుగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా పోపు దినుసులు ఆవాలు జీలకర్ర అవి వేసేసుకొని ఎండుమిర్చి వేసేసుకొని మనం ముందుగా పెట్టుకున్న చాపింగ్ బోర్డులో పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకొని మిక్సీలో వేసుకుని ఈ విధంగా చేసుకుని కచ్చపచ్చగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఆనియన్ని బాగా వేగనివ్వాలి. అలా వేగుతూనే మనకి కర్రీ అనేది టేస్ట్ని ఇస్తుంది. ఇలా ఆనియన్ వేగకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉండదు. బాగా వేగాలి. మనం వేసిన ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా ఫ్రై అనిచ్చుకోవాలి. మనం వేసిన ఆయిల్ పైకి వస్తుందంటేనే అప్పుడు ఫ్రై అయినట్టని బాగా ఆనియన్ కానీ గార్లిక్ బాగా వేగితేనే ఈ కర్రీకి ఫ్లేవర్ని ఇస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరని అందులో వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పాలకూరకి ప్లేట్ ఏం మూయనొద్దండి. ప్లేట్ మూయడం వల్ల ఎట్లా అంటే కలర్ కొంచెం షేడ్ అవుతుంది, డార్క్ వస్తుంది. ఇలా కాకుండా ఇలానే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటుంటే పాలకూర అనేది దగ్గరికి పడిపోతుంది. అందులో ఉంటే వచ్చే వాటర్తోనే కాడలు అనేసి మగ్గిపోతాయి. చూసారు కదా, కర్రీ మనం ఆకలి చూస్తే ఎంతో కనపడింది, దండికి కనపడింది. దగ్గరికి అయ్యేసరికి ఇంతే కూర కనపడుతుందండి. ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని కొంచెం కొత్తిమీరతో వేసేసుకుంటే అయిపోతుందండి. చాలా సింపుల్ రెసిపీ, ఇన్స్టెంట్, చాలా ఈజీగా ఉంటుంది. పాలకూర నచ్చిన వాళ్ళైతే ఒకసారి డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి.
ఇంతేనండి, మనం వేసిన ఆయిల్ సైడ్స్కి వచ్చే విధంగా వరకు కలుపుకుంటే సరిపోతుంది. అడుగు మాడనివ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఇవాళ రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే వచ్చేసి ఈ పాలకూర ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కదా. గార్లిక్ ఆనియన్ స్కిప్ చేసి గార్లిక్తో వేసినా కానీ చాలా టేస్టీగా ఉంది. బాలింతలకైతే the best recipe అని చెప్పొచ్చు. పాలు బాగా పడుతుంది, హెల్దీ ఫుడ్ అండి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time.